కలలో బ్రోకోలీ కనిపిస్తే అర్థం. బ్రోకోలీ అనేది ఆరోగ్యానికి మేలు చేసే కూరగాయ. కలలో ఇది కనిపించడం అనేది ఆరోగ్య శ్రేయస్సు, శక్తి, కొత్త అవకాశాలు, ఆధ్యాత్మిక అభివృద్ధి, కుటుంబ శాంతి, సంపద వంటి విషయాలకు సంకేతం. కానీ బ్రోకోలీ కలలో ఎలా కనిపించిందన్నది దాని శుభ, అశుభ అర్థాలను నిర్ధారిస్తుంది. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. వివిధ రకాల అర్థాలు. 1. తాజా పచ్చ బ్రోకోలీ చూడటం ఆరోగ్యానికి శుభసూచనం. కొత్త ఉత్సాహం, శక్తి లభిస్తుంది. కుటుంబంలో ఆనందం, శాంతి పెరుగుతుంది. పనుల్లో విజయాలు. 2. బ్రోకోలీ తినడం శరీరానికి శక్తి వస్తుంది. మీ కృషికి ఫలితం వస్తుంది. వ్యాపారంలో లేదా ఉద్యోగంలో పదోన్నతి. పాడైన బ్రోకోలీ తినడం వ్యాధులు, సమస్యలు. 3. బ్రోకోలీ వంట చేయడం కొత్త పనులు ప్రారంభమవుతాయి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది. 4. పాడైన లేదా ఎండిపోయిన బ్రోకోలీ చూడటం ఆరోగ్య సమస్యలు రావచ్చు. వ్యాపారంలో నష్టాలు, నిరుత్సాహం, ఆత్మవిశ్వాసం తగ్గడం. 5. బ్రోకోలీ కొనడం కొత్త ఆర్థిక లాభాలు వస్తాయి. కొత్త అవకాశాలు, సంపద పెరుగుతుంది. మీరు చేసే పెట్టుబడులు ఫలిస్తాయి. 6. బ్రోకోలీ అమ్మడం మీ ప్రతిభను ఇతరులు గుర్తిస్తారు. వ్యాపారంలో మంచి గుర్తింపు, శుభవార్తలు వస్తాయి. 7. బ్రోకోలీ పొలం చూడటం పెద్ద స్థాయి విజయాలు. కష్టానికి మంచి ఫలితం వస్తుంది. ధన సమృద్ధి. శుభ సూచనలు. పచ్చగా, తాజాగా ఉన్న బ్రోకోలీ ఆరోగ్యం, సంపద. బ్రోకోలీ తినడం శక్తి, ఉత్సాహం. బ్రోకోలీ పొలం పెద్ద విజయాలు. వంట చేయడం కొత్త ప్రారంభాలు. అశుభ సూచనలు. పాడైన బ్రోకోలీ ఆరోగ్య సమస్యలు. ఎండిపోయిన బ్రోకోలీ ఆశలు నెరవేరకపోవడం. బ్రోకోలీ కోల్పోవడం, అవకాశాలు కోల్పోవడం. ఏం చేయాలి? శుక్రవారం పేదలకు కూరగాయలు దానం చేయాలి. ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలి. కుటుంబ సభ్యులతో సమయం గడపాలి. ధ్యానం, యోగా చేయడం ప్రారంభించాలి. ఏం చేయకూడదు? పాడైన కూరగాయలు వాడకూడదు. కోపంతో నిర్ణయాలు తీసుకోకూడదు. వ్యర్థ ఖర్చులు చేయకూడదు. ఆరోగ్యంపై నిర్లక్ష్యం చేయకూడదు. పరిహారాలు. శుక్రవారం రోజున అమ్మవారికి పచ్చ కూరగాయలు సమర్పించాలి.
పేదలకు వంట చేసిన కూరగాయలు దానం చేయాలి. ప్రతిరోజు ఓం శ్రీ దుర్గాయై నమః 108 సార్లు జపించాలి. ఇంట్లో వంటగది శుభ్రత కాపాడాలి. కల నిజమయ్యే సమయం. ఆరోగ్య లాభం 7 రోజుల్లోపే. ఆర్థిక లాభం 14 రోజుల్లోపే. పెద్ద విజయం 21 నుండి 30 రోజుల్లో. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
Welcome to Audio Book World official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని, ఎక్కడెక్కడ దొరకని కళల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ 2020 ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక 3-4 సార్లు ఇన్కమ్ వచ్చింది, అది కూడా 8,000 అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడున్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.